బీఆర్ఎస్ దివంగత నేత మాగంటి గోపినాథ్ ఆస్తుల పంపకాల్లో సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మధ్య గొడవ జరుగుతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు మాగంటి ఆస్తి పంపకాల విషయంలో ఇద్దరి నేతల మధ్య పగా పట్టింపులు పెరిగిపోతున్నాయని ఇది నూటికి నూరు శాతం వాస్తవమని పేర్కొన్నారు రాష్ట్ర కార్యాలయంలో సంజయ్ మీడియా సమావేశంలో మాట్లాడారు మాగంటి ఆస్తుల తాలూకు పత్రాలు తమ కుటుంబ సభ్యుల పేరిట బదిలీ కాలేదన్న విషయాన్ని సీఎం రేవంత్ గుండెల మీద చేయబారు చెప్పగలరా అని మాగంటి మృతి వెనక మిస్టరీ ఉందని ఆయన తల్లి చేసిన ఆరోపణలపై విచారణకు ఆదేశించే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు గోపి ఆస్తులన్నీ ఎవరి పేరు మీద అయ్యాయి ఎలా అయ్యాయి గొడవ ఎక్కడ ప్రారంభమైంది అన్న విషయాలను తేల్చాలని డిమాండ్ చేశారు తల్లి ఒక్కతే సంవత్సరాలు పెంచి పోసే తల్లికి ఇలా సొంత కొడుకును హాస్పిటల్లో చూసుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఆ తల్లి ఎంత తల్లడిల్లాలే నేను చూస్తుంటే బాధ అనిపిస్తున్నది తల్లికి చూపెట్టకుంటే భార్యకి చూపెట్టకుంటే కొడుకుకు చూపెట్టకుంటే ఇంకెవరికి చూపెడతారు దీని వెనుక జరిగిన తతంగం ఏంది తల్లి డైరెక్ట్ కేసీఆర్ కొడుకు పేరు చెప్పింది నా కొడుకు మరణము ఒక మిస్ట్రీ అన్నది ఏంది అది ఆ రోజే చనిపోయిందా అంతకంటే ముందే చనిపోయిందా కొంతమంది కోసము లేట్గా అనౌన్స్ చేసి డిక్లేర్ చేసిరా దీని మీద విచారణ జల్పాల్సిన అవసరం పక్కా ఉంది హాస్పిటల్ డాక్టర్ల స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి హాస్పిటల్ యాజమాన్యం స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి మాగంటి గోపీనాథ్ గారి యొక్క తల్లి వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి చూసాను ఇవాళ నేను వీడియో చూసి నేను వాళ్ళ కొడుకు నేను అమెరికా నుంచి మా నాన్న అంతకీయాలో పాల్గొనడానికి వస్తే నన్ను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఫోన్ చేసి రావద్దని బెదిరించిండు ఇది మామూలు శ్రీ కాదు ఇది అలా తల్లి క్లేరైపోయింది నేను పోతే ఐసీయూలో నా కొడుకుని పోతే నన్ను చూపెట్టలేదు కేసీఆర్ కొడుకస్త వేడుకున్నా పట్టించుకోలేదు ఆయన ఐసీలో పోయి చూసొచ్చిండు ఏం జరిగిందో తెలియదు నేను మల్ల పోయి మొత్తుకున్నా చూపెట్టే అవకాశం ఏంటని చూపెట్టలేదు ఏం జరిగిందాడ ఒక కన్న తల్లి ఆరోపణలు చేసినప్పుడు అందరి మనసు కరిగింది వాళ్ళ తెలంగాణ రాష్ట్ర మొత్తం ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గుండె మాత్రం కలుగుతలేదు మాగంటి గోపీనాథ్ గారి యొక్క ఈ దిలలో పూర్తిగా ఎక్కడ వివాదమైంది ఎక్కడ గొడవలు అవుతున్నాయంటే మాగంటి గోపీనాథ్ గారి యొక్క ఆస్తి పాస్తుల విషయంలో కేటీఆర్ కు మధ్య రేవంత్ రెడ్డి మధ్య గొడవలు స్టార్ట్ అయినాయి ఎవడన్నా ఆస్తి పంపకాల్లో కుటుంబ సభ్యులు కొట్లాడుకుంటారు వాడు ఆయన కానీ ఇక్కడ ఆస్తి కేటీఆర్ కేటీఆర్ను రేవంత్ రెడ్డి దా కొట్లాడుకుంటున్నారు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నా నీ రప్పటి నిజాయితీ ఉంటే నీకు ఏం సంబంధం లేదు అనుకుంటే నువ్వు కేసీఆర్ కుటుంబం ఒక్కటి కాదు అని అనుకుంటే ఈ ఆస్తి పంపకాల్లో నీకు భాగస్వామ్యం లేదు అనుకుంటే అది గుండె మీద చేసుకొని చెప్పు నువ్వు విచారకు ఇలా ఆదేశించు విచారకు ఆదేశించు నీ పేరు మీద ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి రోజుపెట్టు ఎవరి పేరు మీద రోజుపెట్టు వాళ్ళ భార్య పేరు మీదకి అయినాయా వాళ్ళ తల్లి పేరు మీదకైనాయా లీగల్ గా అయినాయా ఇల్లీగల్ గా అయినాయా ఇంకెవరి పేరు మీద అయినాయా ఏం జరిగింది నువ్వు ఎందుకు స్పందిస్తావు